నిజామాబాద్ జిల్లా నందిపేట మండల కేంద్రం పల్గుట శివారు ప్రాంతంలోని నల్లపోచమ్మ వెళ్లే దారిలో మండల రజక కళ్యాణ మండపం కొరకు భూమి పూజ చేసిన శిలాఫలకాన్ని గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేయడంతో గురువారం మండల రజక సంఘం సభ్యులు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అనంతరం మండల తహసీల్దార్కు మెమోరాండం సమర్పించారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు కుంటాల గవాస్కర్ మాట్లాడుతూ ఆర్మూర్ నియోజకవర్గంలో గత ప్రభుత్వ మాజీ ఎమ్మెల్యే ఆసన్న జీవన్ రెడ్డి రజకుల అభివృద్ధి కొరకే రజక కళ్యాణ మండపం కోసం దాదాపుగా ఎకరం భూమిని కేటాయిస్తూ ఇరవై లక్షల అంచనా ప్రొసీడింగ్ ఆర్డర్తో మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డితో భూమి పూజ కార్యక్రమం చేయించారని మండల టీఆర్ఎస్ శ్రేణులు మండల అధికారుల సాక్షిగా వేసిన శిలాఫలకాన్ని గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేస్తారని వాపోయారు. శిలాఫలకం ధ్వంసం చేసినటువంటి వ్యక్తులను వెంటనే గుర్తించి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానిక ఎస్ఐ చిరంజీవికి ఫిర్యాదు చేశామన్నారు. అంతేకాకుండా అది కేవలం శిలాఫలక ధ్వంసం కాదని మండల రజక సోదరులపై వివక్ష చూయించడంగా భావిస్తున్నామన్నారు. మండలంలో అన్ని కులాలకు కళ్యాణ మండపాలు అంగరంగ వైభవంగా నిర్మించుకోవటం జరిగిందని, ఆర్థికంగా ముందంజలో లేము కాబట్టే కాస్త వెనుకబాటుగా మా కళ్యాణ మండప నిర్మాణం జాప్యం జరిగిందని, మాకు కేటాయించిన భూమిని ఎవరైనా కబ్జా చేయాలని చూస్తే ఊరుకునేది లేదంటూ అసలే వివక్షకు గురవుతున్నటువంటి మా రజక జాతిపై ఈర్ష్య ఎందుకని, అందరిలాగే మేము కూడా మండల రజకుల సౌలభ్యం కొరకు కళ్యాణ మండపం నిర్మించుకుంటే తప్పేంటని ప్రశ్నించారు. అధికారులు వెంటనే శిలాఫలకం ధ్వంసం చేసిన వారిని గుర్తించి ఈ తెలియక పూనుకున్న వారిపై చర్యలు తీసుకోవాలని, అలాగే మాకు కేటాయించిన భూమికి హద్దులు చూపిస్తే వెంటనే మండప నిర్మాణం చేపట్టుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో నందిపేట మండల గ్రామాల రజక సంఘం అధ్యక్షులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు గతంలో మాకు కళ్యాణ మండపం నిమిత్తము శ్రీ గౌరవనీయులైన ఆశన్న గారి జీవన్ రెడ్డి గారు మా రజక కళ్యాణ మండపం కోసం ఇక్కడ భూమి కేటాయించడం జరిగింది. అలాగే దానికోసం ఇరవై ఐదు లక్షల ప్రొసీడింగ్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఎవరో రెండు రోజుల క్రితం గుర్తు తెలియని వ్యక్తులు ఈ యొక్క శిలాఫలకాన్ని ధ్వంసం చేయడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి భూమి పక్కన గల గుట్టకి మొత్తం మొరం తీసుకుంటూ అక్రమంగా తరలిస్తున్నారు. వాళ్ళపై కూడా చర్య తీసుకోవాలా. ఏదైతే మా శిలాఫలకాన్ని ధ్వంసం చేసిరో వాళ్ళని గుర్తించి నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నేను నందిపేట మండల ఆ, రజక సంఘ ఉపాధ్యక్షుడిని. అయితే రెండు వేల ఇరవై మూడులో గౌరవనీయులైన ఆశన్న గారు, జీవన్ రెడ్డి గారు, మా ఎమ్మెల్యే గారైన ఆ, ఆశన్న గారు మాకు ఈ భూమి కేటాయిండు. దీనికి దీనికంటే కళ్యాణ మండపం కొరకు మాకు నంది మండలంలో ఎక్కడ లేదు కాబట్టి ఇక్కడ మాకు మా కొరకై కళ్యాణ మండపం కేటాయించండు. దా దాని నిమిత్తం మాకు ఇక్కడ భూమి అలాట్ చేశారు. అయితే ఆ భూమి ఎవరు గుర్తు తెలియని వ్యక్తులు ఆక్రమించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. కావున దీన్ని సంబంధించిన ఎంక్వైరీ జరగాలని కోరుతున్నాం. ఆరు దీనికి వేముల ప్రశాంత్ గారు రెడ్డి గారు కూడా వచ్చి మాకు ఇనాగ్రేషన్ చేశారు. ఇంతమంది పెద్దలు వచ్చి చేసిన దాన్ని కూడా అన్యాక్రాంతం చేస్తున్నారు. కావున అధికారులు దీని గురించి కొద్దిగా ఎంక్వైరీ చేయాలని ప్ర ఉం?
పోలీస్ ఫిర్యాదు చేస్తారా? పోలీస్ ఫిర్యాదు చేస్తారా?
ఆ, పోలీసులకు ఫిర్యాదు చే- చేయడానికి మేము ఇప్పుడు వెళ్తున్నాం. కొద్దిగా దయచేసి దీని గురించి ఆ, దృష్టి సారించాలని కోరుచున్నాం.